హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. పొద్దు పొద్దుటే చికెన్ మచ్బూస్ చేయడానికి చికెన్ అయితే కట్ చేస్తున్నానండి. ఒకటేమో చికెన్ మచ్బూస్లోకి, ఒకటేమో మక్రోనీలోకి అండి. చికెన్ ఒకటే సరిపోద్ది. ఐస్ చూడండి ఎలా పట్టేసిందో. ఇదైతే రెండు ముక్కల కింద చేసేసుకుందామండి చికెను. ఫస్ట్ వెనకాల భాగం నుంచి అయితే బాగా తెగిపోద్దండి చికెను. ఇలా ఇలా కోసేసుకుంటే బేగ తెగుతుంది. ఇది చికెన్ మచ్చిపుసులోకి తెస్తానండి. నుంచి చికెన్ ఉంది. ఒకసారి క్లీన్ చేసేద్దామనేసి రెండు కోసేద్దాం. దీనికైతే స్కిన్ తీసేయాలి మక్రోనీలోకి. ఈ చిన్న ముక్కలు కింద కోసేస్తామండి. ఇలాగా నాలుగు ముక్కలు అయితే సరిపోతాయి. నాలుగు ముక్కల కింద అంటే కావాలంటే ఒక ముక్క కూడా కోసేసుకోవచ్చు. ఇలాగ చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవచ్చు. పెద్ద ముక్కలు అయితే సరిపోతాయండి. ఓకేనండి, ఇవన్నీ కట్ చేసుకున్నాక ఇందులో ఏమేసి క్లీన్ చేస్తానో చూద్దరు కానీ. ఇది చికెన్ అయితే కట్ చేసుకున్నానండి ఇలాగా. దీంట్లోకి క్లీనింగ్ చేయలేదు కదండి. నిమ్మరసం, ఉప్పు, నేను ఇన్ని రకాలు వేసి కడుగుతానండి. ఎందుకంటే చికెన్కి కొంచెం ఇదిగో ఈ స్కిన్ తీయలేదు కదండి, దీనికి చిన్న చిన్నగా ఎంటుకలు ఉంటాయండి, హెయిర్ ఎంటుకలు ఉంటాయి. అందుకనే వెనిగర్ కొంచెం వేసి లైట్గాని నిమ్మకాయ కూడా వేసాను కదండి. ఇలాగా ఈ చికెన్ ఇలా ఇలా అంటే ఎంటుకలు అన్నీ వచ్చేస్తాయండి. వెనిగర్ వేసాను కదా, ఉప్పు కూడా వేసాను కదా, కల్లుప్పు వేసానండి నేను. ఆ లోపలికి ఈ ఎంటుకలన్నీ ఈ చిన్నగా ఉన్నాయన్నీ వచ్చేస్తాయి, నీట్గా అయిపోద్ది చికెను. ఓకేనండి. అయినా ఫ్రిడ్జ్లో ఉంటుంది కదండి, ఇన్ని వేసి కడుక్కోవాలి. వాసన వచ్చేది ఇప్పుడు అంతేని మనకు ఫ్రెష్ ఉండదు, ఫ్రెష్గా ఉండదు చికెను. మన ఇంటికాడ కప్పు కప్పు కొట్టించుకుని తెచ్చుకుని ఇంటికాడ కడుక్కుని వండుకుంటాము. ఇక్కడ అలా ఉండదు, ఫ్రిడ్జ్లో ఉంటుంది. ఎప్పుడో కట్ చేస్తారు కోళ్ళని, కట్ చేసి వచ్చేస్తాయి, లోపల వేట్లు తీసేసి వచ్చేస్తాయి కదండి. మనం ఇక్కడ మామూలుగా కోసేసుకోవటమే. ఇప్పుడైతే మచ్చిలోకి ఉల్లిపాయలు, రెండు టమాటీలు కోసేసుకుందాము. ఆల్రెడీ ఎసరు కూడా పెట్టేసానండి. ఆల్రెడీ ఎసరు కూడా పెట్టేసాను. మచ్చిలోకి మనం క్లీన్ చేసేసుకుని ఇదిగోండి 4 ఉల్లిపాయ వచ్చి 4 పీసెస్ కట్ చేసేసుకుంటాం. సేమ్ ఇండియాలో బిర్యానీ ఎలా కట్ చేసుకుంటామో అలాగా. టమాటాలు కూడా అంతే ముసుగులు తీసేసుకుని క్యాప్సికమ్ లేదండి నా దగ్గర, కానీ పెద్ద పచ్చిమిరపకాయలు ఉంటాయి, మండవు అవి వేసుకుందాము. ఓకేనండి. కాయలు కాయలాగా వేసేసుకుందామండి. కాయలు కాయలాగా వేసేసుకున్నాము. ఇవేనండి ఉప్మా చిప్స్లోకి. అలాగే మసాలాలు కూడా చూపిస్తాను. ఈరోజు ఇంకా పొడాలు ఏమైనాండి, మామూలుగా వేసేసి అయిపో ఎసరే పెట్టేస్తాను కదండి. మొత్తం మిక్సింగ్ మసాలా అండి, గరం మసాలా. ఇంకో ఇందులో ధనియాలు కూడా ఉన్నాయి. మొత్తం మిరియాలు, ధనియాలు, లాలుక్కాయలు, లవంగాలు, మొత్తం బిర్యానీ ఆకు అన్నీ ఉన్నాయి. ఇది మిక్సింగ్ మసాలా, ఇది పోసేసుకుందాము. ఓకే, ఉల్లిపాయలు, ఇప్పుడైతే చికెను పెద్ద పీసెస్ ఉన్నాయి కదండి, పెద్దది చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి అయితే నీట్గా కడిగేసుకుని తెచ్చేసుకుందాము. తర్వాత అయితే ఇప్పుడు ఏం అవసరం లేదు, మొత్తం కష్టంగా వండుతాను. అయితే రైస్ వండాలి కదా కొంచెం. ఇంకో మధ్యలో ఈ చెత్త అంతా కూడా ఇలాగా, ఈ చెత్త అంతా కూడా వచ్చేస్తుంది. ఇలా నీట్గా, మంచి నీట్గా కడగాలి, లేకపోతే కంపోస్ట్ ఉంటుంది. వాళ్ళు తినరు. ఇలాగ మధ్యలోని ఎంత చెత్త అంతా ఉంటే వాళ్ళు అసలే తినరు.
దీనికైతే స్కిన్ తీసేసాను కదా మక్రోనీలోకి, ఇలా తీసేసి కడిగేసుకుంటాం ఇది నీట్గానే 2-3 సార్లు. దీనికి ఏమి స్కిన్ ఏం లేదు, ఉన్నా కాడ ఏమైనా ఏలాడుతుంటే తీసేసుకుంటామే ఇలాగా. కొవ్వు గట్రా ఏమైనా ఉంటే నీళ్ళు ఎక్కువ పడుతుందండి. మరి వాటర్ ఎక్కువ వేసి కడిగేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది ఇది. మనలతో తింటానికి బాగుంటుంది. ఉల్లపాయ ఒకటి వేసాము, ఉప్పు ఒకటి వేసాము, వేసాం కదండి, బాగా ఉడికిపోతుంది. హాట్ వాటర్ కూడా కొంచెం హాట్ వాటర్ కూడా పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ చికెన్ అట్టుకెళ్ళి అందులో వేసేసుకోవచ్చు. అయిగోండి నీళ్ళైతే అలా మెస్తున్నాయి కదా. ఇప్పుడైతే చికెన్ వేసేసుకుందాము. చికెన్ వేసుకుని ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నాము. అదే రన్ అవుతుంది, ఇంకా చికెన్ మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను అల్లం పేస్ట్ని ఇలా పెట్టేసుకుంటానండి. ఎండు నిమ్మకాయలు కూడా ఇంకా వేయలేదు, ఎండు నిమ్మకాయలు కూడా వేసేసుకున్నాం అనుకో వాటితో పాటు ఉడికిపోతుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేసుకుందాము. కొంచెం ఉన్నదండి ఇందులోని, అందుకని మొత్తం సరిపోదనేసి ఇది కూడా తీసుకొచ్చాను. ఇది కూడా సంటు అండి, సంటు కూడా వేద్దాము. కొంచెం మిరియాల పొడి వేద్దాము. నేనైతే ఇలా వండుతాను. చాలామంది ఈ మసాలాలతో సరిపోతుంది అనుకుంటారు, కానీ అంటే నేను కొంచెం టేస్ట్ కోసం ఏమీ ఎక్కలేదు, ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఇది ఉప్పు వేసుకుంటే సరిపోద్దండి. ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఎండు నిమ్మకాయలని సరిపడా ఉప్పు, అలాగే ఎండు నిమ్మకాయలు. ఇప్పుడు వీటిని దీని మీద మార్చేసుకుందాము. నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోలేదు. చికెన్ ఏదో ఉడుకుతుంది అనేసి ఇలా పెట్టేటట్టు వచ్చాను నేను. కొద్ది కొద్దిటని చికెన్ ఉడకాలి కదా అది బాగుందని. అక్కడ గ్రామ్స్ ఉంటాయండి చికెను, అది కొంచెం ఎక్కువ పట్టేస్తుంది. గ్రామ్స్ ఉంటాయండి, గ్రామ్స్ కూడా ఉంటాయండి దీని మీద. ఇప్పుడు మన కంగారులో రాత్రి అంటే అలా వీడియో తీసాను, గ్రామ్స్ కనపడలేదు. అన్ని గ్రామ్స్ అని ఉంటాయి స్టిక్కర్ మీద, మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అని అంటే ఇదిగో 9 గ్రామ్స్ ఉందండి ఇది. ఇది ఇంగ్లీష్లో చూపిస్తే మీకు అర్థమవుతుంది. 900 గ్రాములు ఉందండి ఇది. అందుకని ఇంకా కొంచెం మెత్తగా ఉడకాలి. 900 గ్రాములు ఉంది, తొందరగా ఉడకదు. ఓకేనండి, ఎన్ని నమ్మకాలు అన్నీ వేస్తాం కదండి. ఇప్పుడు కుంకుమ పువ్వు నానబెట్టేసుకుందాము ఒక గ్లాసులోకి, తర్వాత మిక్స్ చేసుకుందాము. ఒక గ్లాసులోకి అయితే కుంకుమ పువ్వు నానబెట్టేసుకుందామండి. హాట్ వాటర్లో నానబెట్టేసుకుంటే ఇంకా ఎండలేదు కుంకుమ పువ్వు కూడా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. కాబట్టి మళ్ళీ అన్నీ తెచ్చుకోవచ్చు. కుంకుమ పువ్వు అయితే కుంకుమ పువ్వు నానబెట్టేసుకుందామండి. ఇది చికెన్లోకి రైస్లోకి సరిపోద్దండి.
హాయ్ అండి, ఇప్పుడైతే చికెను ఓవెన్లో పెట్టాలండి. ఓవెన్లో పెట్టాలండి చికెన్ అయితే. అందుకని చికెన్ కోసం ఉడికిపోయిందండి. పొద్దున్న చికెన్ వేస్తాను కదండి, దాన్ని ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఇలా కలిపి ఇలాగా చికెన్కి సహాన్ తీసుకుని ఒక ప్లేట్ తీసుకుని చికెన్ ఫ్రై చేయడానికి ఇది టమాటా పేస్ట్ అండి ఇది. ఓకే, ఇది వచ్చి జఫ్రాన్ వాటర్ దాంట్లోకి. తర్వాత వచ్చి ఇది రోజు వాటర్ అండి. ఎవరైనా మందు బాటిల్ తినవచ్చండి మీకు. ఇలా ఇలా అని ఇలా అనాలి. అప్పుడు బాబోయ్ రావటలేదండి. ఇవ్వండి రోజు వాటరు. 1:30 అయిపోయిందా? లెంత్ ఎక్కువైపోతుందండి. రోజు వాటర్ వేసాం కదా, కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి, లైట్గా సాల్ట్ ఆల్రెడీ వేసాం కదండి ఉప్పు, కొంచెం మిరియాల పొడి. చికెన్ బాగుంటుంది చికెన్కి. అలాగే ఈ రెండు వేస్తాం కదా, కొంచెం ధనియాల పౌడరు, మసాలాలు ఇందులో కలిపేసి శుభ్రంగా ధనియాల పౌడర్ కొంచెం కొంచెం, ఓ ఎక్కువ అయిపోయింది, పర్లేదులేండి బాగానే ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ చేసుకుందాము.
కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము చికెన్కి. అలాగేనండి. ఇప్పుడు వచ్చి చికెను అన్నీ అయిపోయినాయి కదండి. మిక్సీ పెట్టేసి ఇలా గిలికి కొట్టేసుకుంటే ఇప్పుడు చికెన్ తీసుకొచ్చేద్దామండి. దీంట్లో ఉడికిపోయింది. ఇది నూనెలోనే ఫ్రై చేసుకోవచ్చు, ఇలాగైనా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి, ఇలా వేసేసుకుంటే మొత్తం అయిపోద్ది. ఉంది కదండి, ఓవెన్లో పెట్టేసుకోవచ్చు. కాలిపోద్ది చికెన్. ఓవెన్లో పెట్టేసాను. ఇది ఇప్పుడు చూసారు కదా, ఈ వాటర్ని ఇందులో ఉన్న చెత్త అంతా వడగట్టేసుకుంటాం ఇలాగ. ఓకేనండి, చెత్త అంతా ఇలా వడగట్టేసుకుని అసలు ఎండు నిమ్మకాయలు మట్టుకు పడేయకూడదండి. ఎండు నిమ్మకాయలు వేసుకుని ఈ చెత్త మట్టుకి వంపేసుకోవచ్చు. తర్వాత ఇంకో 2 పచ్చిమిరపకాయలు పైన వేసేసుకుంటామే. ఈ వాటర్ ఉంది కదా, ఇప్పుడు ఇప్పుడైతే పొయ్యి వెలిగించేసుకుందాం. పొయ్యి అయితే వెలిగించేసుకుందామండి. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకుందాము. తర్వాత వచ్చి ఇంకో రైస్ 2 గంటల ముందే నానబెట్టేసుకున్నానండి. పెద్ద పెద్ద వాటర్ తీసేసి ఈ రైస్ అట్టుకెళ్ళి అందులో వేసేద్దాం. అందులో వేసేసుకుని ఇంకేం చెత్త ఏమి అక్కర్లేదు. అందులో వేసేస్తాం కదా, ఆ రైస్ మునిగేలాగా కొంచెం వాటర్ పోసేసుకుందాం. కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేసేసుకుందామండి. ఆయిల్ కూడా లైట్గా ఆయిల్ వేసేసుకుందాము. రైస్ మంచిగా వస్తుందని ఆయిల్ వేయాలి. అయిపోయింది. ఇంకందులో ఇంకేం పొడులు వేయక్కర్లేదు. అని మర్చిపూసు అంటారు, ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు మర్చిపూసు. ఓకేనండి. ఇప్పుడు అన్నం మనకి ఉడుకుతుంది. ఇంకొంచెం వాటర్ వస్తే సరిపోతుంది. ఇంక ఇముక్కుపోయేదాకా మనం ఏమి చూడక్కర్లేదు దీన్ని. మూత అయితే పెట్టేసుకుంటామే. ఓకేనండి. మళ్ళీ రైస్ అయిపోయాక చికెన్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. హాయ్ అండి, మర్చిపులుసు అయితే అయిపోయిందండి, చూపించేస్తానండి మీకైతే. వా, పచ్చిమిరకాయలు, చికెన్ ఇవ్వండి. ఓకేనండి. ఇప్పుడైతే బాక్స్లో పెట్టేసుకుందామండి. బాక్స్లో అయితే పెట్టేసుకుందామండి. అప్పుడు వచ్చి chicken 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 chicken.
ఇది పచ్చిమిరపకాయలండి, ఇలా తీసేయాలి. అలాగే చికెన్ కూడా తీసేసుకోవాలి. చికెన్ ఇడిపోస్తుందండి, ఇడిపోకూడదు. చికెన్ మెత్తగా ఉడికిందండి ఈరోజు, బాగా మెత్తగా ఉడికింది, మంచిగా ఉడికింది. చికెన్ అయితే బాగా ఉడికింది, టేస్ట్ బాగుంటుంది. ఈరోజు బాగా మంచిగా ఉడికింది. ఇంకోండి పైన అయితే వాటర్ వేసాను కదండి, దీన్ని ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే ఇప్పుడు రైస్ పెట్టేసుకుందామండి. ఎటువంటి ఫుడ్ కలర్ దాంట్లో కానీ చికెన్లో కానీ దీంట్లో కానీ వేయలేదండి నేను. ఇది జఫ్రాన్ మంచిది, ఒంటికి మనకి చాలా మంచిది. జఫ్రాన్ వేసాను నేను అంతే. ఇప్పుడు చక్కగా బిర్యానీ, బిర్యానీ కాదండి ఇది మచ్చిబూస్, ఇది మచ్చిబూస్ ప్లెయిన్ రైస్ మీద. ఇప్పుడు చికెన్ పీసెస్ మచ్చిబూస్ బాగుంటుంది కదండి. ఇలాగా పెట్టేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి. ఏదో మోడల్ మచ్చిపూస్, నేను ఇంతకు ముందు కూడా మచ్చిపూస్ పెట్టాను, దానికి దీనికి డిఫరెంట్ చూడండి. ఓకేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా నాకు కూడా ఇష్టమే, నేను కూడా ఇదే తింటాను. చాలా అయితే చాలా చాలా బాగుందండి. ఓకేనండి. ఇంకో దాంట్లోకి మీ వీడియో.